చిత్తూరు జిల్లా కుప్పంలో M L C Kancharla Srikanth C M relief fund చెక్కులను పంపిణీ చేశారు. కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో సుమారు నూట యాభై మంది లబ్ధిదారులకు మూడు కోట్ల మేర సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించారు. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని కంచర్ల శ్రీకాంత్ అన్నారు.
రెండు లక్షల రూపాయలు sir. R Rajappa, R Rajappa, T Purushottam.
ప్రతి చిన్నదానికి కూడా మనం పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళేటటువంటి అలవాటు, అంటే చిన్నదానికి అది ఎక్కడ దానికి ఏ స్థాయిలో మనం ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనేది ఆలోచన అనేది అసెస్మెంట్ తక్కువగా ఉంటుంది. మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలనేది నిర్ణయం తీసుకోవడం తప్పులేదు. మన వాళ్ళని బాగలేనప్పుడు మంచి వైద్యం ఇప్పించాలనేది కూడా ఆలోచన కూడా తప్పే లేదు, దాంట్లో డౌటే లేదు. బట్ అవసరమైన దానికి అవసరం లేని దానికి కూడా మనం బెంగళూరులో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి మనం అప్పులు అయిపోయి అప్పులు చేసేటటువంటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కాకుండా ఈరోజు ప్రభుత్వ విధానంలోనే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి తిరుపతి దూరం సార్, మాకు స్విమ్స్కి వెళ్ళండి లేకపోతే రుయాకి వెళ్ళండి మేము చెప్తాం అక్కడంటే, తిరుపతి మాకు దూరం సార్, బెంగళూరు అయితే దగ్గర సార్ అంటున్నారు.